ప్రస్తుతం మనతో ఇక్కడ కొంతమంది రైతులు ఉన్నారు. ఇక్కడ అధికారులు అయితే ఇరవై మూడు వేలు చెప్తున్నారు. అసలు రైతులు ఎంత అమ్ముతున్నారు, వాళ్ళ కింటాకి ఎంత ధర వస్తుంది అనేది వారి మాటలు తెలుసుకుందాం. నమస్తే అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే, మేము ముత్తారం మండలం ముత్తారం నుంచి వచ్చాము.
అంటే ఎంత పలుకుతుంది ఇప్పుడు కింటా, ఎంతకు తీసుకున్నారు మీ దగ్గర?
మా క్వింటల్కు ఇప్పుడు పన్నెండు వేల ఐదు వందలు తీసుకున్నారు. కాయ మంచిగానే ఉంది. క్వింటల్కు పదిహేను పన్నెండు వందల యాభై ఇట్లా ఈ రేటు పడ్డది. ఇట్లా అయితే వర్కౌట్ కాదు మాకు. బాగా ఇబ్బంది.
అంటే మరి ఇక్కడ అధికారులు ఇరవై మూడు వేలు పలుకుతుంది హైయెస్ట్ ధర ఈసారే అని చెప్పి చెప్తున్నారు కదా.
వాళ్ళు అట్లా చెప్తుండ్రు కానీ అంత రేటు పడత పడడం లేదు పడడం లేదు.
అంటే ఎక్కడ లోపం జరుగుతుంది మరి ఇది?
వాళ్ళు చెప్పడం అలానే చెప్తుండ్రు కానీ మార్కెట్లో అంత రేటు పడతలేదు.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి మీకు కింటాకి పన్నెండు వేల
పన్నెండు వేల ఐదు వందలు పడ్డది.
అంటే మరి మీరు ఎంత అంటే సగటు రేట్ అనేది ఇంత ఉంటుంది, మీరు ఇంత కావాలి అంటారు, ఎందుకంటే సంవత్సరం మొత్తం ఎంతో కష్టపడి పండించి తీసుకొస్తారు కదా.
ఇరవై మినిమం ఇరవై ఐదు రేట్లు ఇరవై ఐదు వేలు అన్నా పడాలి అసలు క్వింటల్కు. వాస్తవానికి అంత పడడం లేదు, మాకు గిట్టుబాటు ధర రావడం లేదు. ఒక్కొక్క ఒక మనిషికి రైతు లేబర్కు మూడు వందలు పెట్టి ఏరిస్తున్నాం, ఏం వస్తలేదు మాకు.
అంటే సగటున మీకు సంవత్సరానికి ఎంత ఖర్చు వస్తుంది?
బాగానే వస్తుంది మేడం.
అంటే ఒక ఎకరానికి ఎంత ఖర్చు అవుతుంది మీకు?
మినిమం ఒక ఎకరానికి మినిమం అరవై వేలు ఇట్లా డెబ్బై వేలు వస్తుంది ఖర్చు.
అంత ఖర్చు పెట్టినా కానీ తగ్గ ఫలితం అయితే రావట్లేదు అంటారు.
వస్తు రావడం లేదు. అంత ఖర్చు పెట్టినా కానీ మాకు తగ్గ ఫలితం ఆశించడం లేదు. మేము
అంటే గవర్నమెంట్కి ఏం చెప్దాం అనుకుంటున్నారు మరి?
గవర్నమెంట్కు మాకు కొంచెం గిట్టుబాటు ధర వచ్చేటట్లు మేము చూడాలని కోరుకుంటున్నాం.
చెప్పండి అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది వరంగల్ ఇక్కడ భూపాలపల్లి మేడం, మొగులపల్లి మండల్. మిర్చి తీసుకొచ్చాము మార్కెట్కు. తీసుకొచ్చిన ఫలితం లేకుండా అయిపోతుంది. రైతులకు గిట్టుబాటు ధరలు అనేటివి లేకుండా అయిపోయినాయి. రైతుల మొక్కల రక్తం తప్ప ఏం మిగిలి మిగలడం లేదు. మధ్య ధర ఒక ఇరవై ఒక వెయ్యి ఇరవై రెండు వేలు అని పేరు చెప్పడం, పేపర్లలో స్టేట్మెంట్లో మోగడం, టీవీలలో మోగడం. కానీ రైతు మాత్రం మార్కెట్కి అయితే రైతు ముఖంలో రక్తం నీరు తప్ప ఇంకా మరేం మిగలలేదు. పన్నెండు వేల మూడు వందలు, పన్నెండు వేల రెండు వందలు, హై రేటు పద్దెనిమిది వేలు ఏది తేజాలకు ఉన్నది. ఇక మిగతాగా అంతా నిజంగా చెప్పాలనుకుంటే రైతులకు మాత్రం మొక్కలలో రక్తం తప్ప మే మిగిలేదైతే ఏం కనబడలేదు.
అంటే ఇప్పుడు కాదన్న, ఇప్పుడు మీరు పంట పండించారు, అక్కడ కష్టపడి పండించి కూలీలకు పెట్టే ధర కాకుండా మళ్ళీ ఏదైతే మిర్చి ఉందో దాన్ని ఇక్కడ తీసుకురావడానికే ఎక్కువ డబ్బులు ఖర్చు అవుతున్నాయి కదా.
ఎక్కువ అవుతున్నాయి మేడం. ఎక్కువ డబ్బులు అయినా పర్లేదు, కానీ కాదు అంటే గవర్నమెంట్ ఉన్నది, మాకు ఎంతో కొంత సహకారం చేస్తుంది. అప్పుడు బలికింది ఈ రేట్లు మేము కదా రైతులకు గిట్టుబాటు ధరలు కల్పిస్తామని చెప్పారు, ఇవి చెప్పారు, అవి చెప్పారు, వాగ్దానాలు చేసారు. అయినా కూడా మాకు ఎంతో కొంత ఆశలలో రైతులు పండించే పంటల గిట్టుబాటు లాగా లేకపోవడం వల్ల చాలా ఇబ్బందుల పాలవుతారు. ఏంటంటే రైతు ముఖం అసలు సావా బతుక సావా రేవా అనేది ఒక నిర్ధారణగా ఉన్నాడు రైతు అనేటోడు. రైతులకు మాత్రం గిట్టుబాటు ధర అనేది గవర్నమెంట్ కల్పించాలని మరీ మరీ కోరుకుంటున్నాం మేము.
అంటే ఇప్పుడు మీరు కూడా ఒక రైతు, మీకు ప్రభుత్వం మారిన తర్వాత అసలు మీకు రైతు బంధు అనేది పడిందా?
రైతు బంధు అనేది లేదు మేడం, నేను కౌలు రైతును. కౌలు రైతులకు కూడా సహకారం రైతు బంధు రాదు.
అంటే ఇక మీకు కౌలు రైతు కాబట్టి మీకు రైతు బంధు రాదు.
కౌలు రైతులు మేము కౌలు రైతు చేసుకుని ఏదో పుట్టగడుపు కోసం పది రూపాయలు ఆశించి గవర్నమెంట్ ఏదో సహకారం చేస్తుంది కానీ ఆలోచనతోటి గిట్టుబాటు ధరలు కల్పిస్తారు అనే ఆశతోటి కొనబోతే కొడివి అమ్మబోతే అడివి అన్నట్టు ఉన్నది వ్యవహారం లోపల మొత్తం. ఏంటంటే మేము ఇప్పుడు మందు బస్తా తీసుకోవడానికి పోతే పద్దెనిమిది వందలు పొటాష్ అనే బత్తకు పద్దెనిమిది వందల రూపాయలు పలుకుతుంది ఈరోజు. ఆరు వందల రూపాయల బత్తను ఆరు వందల రూపాయల బత్త పద్దెనిమిది వందల రూపాయలు పలుకుతుంది ఈరోజు. మార్కెట్కి వస్తే పద్దెనిమిది వందలు పెడితే ఒక పద్దెనిమిది వందల పద్దెనిమిది వందల సంచులు తీసుకపోతే పద్దెనిమిది వందల కా ఖాళీ భారత సంచులకే పద్దెనిమిది వందలు అవుతున్నాయి. తొక్కకైతే ఇక్కడికి అయితే పన్నెండు వేలు పదకొండు వేలు పదకొండు వేలు అమ్ముతుంది. ఏ రైతు కూడా ముఖంలో రక్తం తప్ప మరొకటి కన్నీ కన్నీరు తప్ప మరేం మిగులుతలేదని నేను కోరుకుంటున్నాను. జర దయచేసి గవర్నమెంట్ రైతుల అనేటోళ్ళను జర్ర ఆచితూచిగా కొంచెం ఆశించేటట్టు చేసి రైతులు కొంచెం గిట్టుబాటు ధర కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
అసలు ఇట్లాంటి పరిస్థితులు వస్తుంటే అసలు రైతులు వ్యవసాయం చేసే పరిస్థితి ఉందా?
చేయడం అనేది వ్యవసాయం అనేది వెనకంజలో ఉన్నారు మేడం. ఇప్పుడు చే చేయబోయే పంటలు కూడా ఏరదామా, ఈ తోటలలో మిర్చి చేయడానికి ఒక కూలికి నాలుగు వందల రూపాయలు రేట్ అవుతుంది. పది మంది కలిసి ఒక క్వింటల్ ఏరుతారు, పది నాలుగు నలభై నాలుగు వేల రూపాయలు రేట్ అవుతుంది. మందులు ఒక వారానికి ఒకసారి ఒక పదివేల రూపాయల మందు కొడతాను ఒక ఎకరానికి. ఆ పదివేల రూపాయల మందు వ్యవస్థ ఏంది, రైతులకు కూలీల వ్యవస్థ ఏంది, బయటకు వస్తే ఈ రేటు వ్యవస్థ ఏంది అనేది ఒకటి మాకు బాధాకరంగా ఉన్నది మేడం. దయచేసి గవర్నమెంట్ మాకు స్పందించి కొంచెం రేటు గిట్టుబాటు ధరలు కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
మనతో ఇంకొంతమంది రైతులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే తాత, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే, మేము ముల్కన్పూర్ నుంచి వచ్చినాం.
ఎట్లుంది ఇప్పుడు రేటు? మీరు మీరు ఎంత ఎన్ని బస్తాలు వేసుకొచ్చారు? ఎన్ని క్వింటాలు ఉన్నాయి మీ దగ్గర?
మా దగ్గర ఓ మూడు గంటలు వేసుకొచ్చినాం. మూడు గంటలు వేసుకొచ్చినాం. గిట్టుబాటు ధర లేకుండా నిరుడు ముప్పై వేలు నలభై వేలు ఉండే, ఇప్పుడు దాదాపు పదిహేను వేలు పన్నెండు వేలు అవుతుంది. దాదాపు మా లేబర్ తీసుకురావాలంటే ఐదు వందలు పడుతుంది. ఓ ఊరు నుంచి ఓ ఊరు తీసుకురావాలంటే లేబర్కు మూడు వందలు నాలుగు వందలు అవుతుంది. గిట్టుబాటు ధర లేదు మాకు. అట్లా మాట్లాడటానికి మాకు అసలు మా రైతుకి బతికే లేదు మేడం. అందుకని మాకు అట్లా అయిపోతుంది. మాకు ఏం చేసినా ఇప్పుడు ఇట్లా వచ్చి ఇదివరకు దాకా వచ్చినా కానీ ఇదివరకు రెండు రెండు ఒకటిన్నర అవుతుంది. వరకు తిండి ఇది కానీ లేకుండా కూడా ధర అయినా చేతులు పెడతారు, ధర లేదు మేము లేదంటారు.
అంటే ఇప్పుడు మీరు అసలు అమ్మారా మిర్చి అనేది? మీరు తీసుకొచ్చింది అమ్మారా?
ఇప్పుడు అమ్మాం మేడం.
ఎంత పలికింది ఇప్పుడు కింటా మీకు?
క్వింటల్ మాకు పదిహేను పదమూడు వందలు పది పదమూడు వేల ఎనిమిది వందలు పడ్డది మేడం.
అంటే ఇంకొక రైతుకు పదిహేను వేలు అన్నారు. మీ కాయలు ఏమన్నా అంటే తక్కువ రకంగా ఉందా ఏమన్నా?
మాదే మంచి రకం ఉన్నది మేడం, మాదే మంచిగా ఉన్నది.
మరి మంచి రకం ఉన్నప్పుడు ఇక్కడ అధికారులు ఇరవై మూడు వేలు చెప్తున్నారు కదా.
మంచిగా ఉన్నది. పక్కబడి పక్కబడి చెప్తలేరు మేడం. అట్లా ఒకరు అట్లా ఒకరు ఇట్లా మాట్లాడతారు కానీ మంచిగా ఈసారి పక్కబడి దానికి వేరే పెడతారు, పక్కబడి దానికి వేరే పెడతారు, ఇంకో దానికి వేరే పెడతారు. మరి వాళ్ళదా వీళ్ళదా వీళ్ళదా తెలియదు మేడం
అంటే మధ్యలో దళారీలు ఉన్నారు అంటున్నారా మీరు?
అనుకుంటున్నాం మేడం. మరి అది మాకు ఏం తెలుస్తలేదు, మరి వీళ్ళు తెలుస్తలేదు, వాళ్ళు తెలుస్తలేదు, వాళ్ళు ఎట్లా అనుకునేది మాకు తెలుస్తలేదు. కానీ ఒక అది ఎక్కువ పెడతారు, ఒకటి తక్కువ పెడతారు. సూకా మాలు మంచిది అంటారు, మంచి మాలు సూకా అంటారు, పదాన్ని అంటారు, లేదా అంటలేరు. నీళ్ళు చల్లకుండా కూడా తెచ్చినాం మేడం మేము.
ఇంత తెచ్చి ఇంత కష్టపడ్డా తగ్గ ఫలితం రావట్లా.
రావట్లేదు మాకు అసలే. మాకు గిట్టుబాటు ధర లేదు. మాకు ఇంటికి పోతే కూడా భార్య పిల్లలు కష్టపడుతున్నా కానీ దాదాపు ఒక ఎకరానికి ఎనిమిది మంది ఏరతలేరు మేడం. ఒక పది చెట్లు కూడా ఏరతలేరు మాకు. ఆ కూలోళ్ళు ఏరితే మీరు ఏరతలేరు అంటే ఇలా నువ్వు ఏరతలేవు అవ్వ అంటే రేపు నేను రాను, నువ్వు గిట్టుతాను, ఇంత ధరకు మీకే వస్తాను అన్నట్టుగా పోతే అట్లా అవుతుంది.
ఇప్పుడు మీరు ఎంత గిట్టుబాటు ధర ఎంత ఆశిస్తున్నారు, ఎంత డిమాండ్ చేస్తున్నారు ఒక రైతుగా మీరు?
ఎంత చేసినా వాళ్ళు ఎట్లా రైతులకు గిట్టుబాటు ధర వాళ్ళు పెంచాలని మేము కోరుకుంటున్నాం. గవర్నమెంట్ మాకు గవర్నమెంట్
అంటే మీరు ఎంత అనుకుంటున్నారు? అంటే ఇంత కావాలి, మేము ఇంత కష్టపడ్డాం అనేసి ఒక ఉంటుంది కదా సంఖ్య.
మినిమం జీతం అందుకైనా ఒకటి దాదాపు ఒక ఇరవై వేలైనా పద్దెనిమిది వేలైనా పద్దెనిమిది వేల పంతొమ్మిది వేలైనా ఉంటే మాకు గిట్టుబాటు ధర లేబర్కైనా మాకైనా కొంచెం ఒక గిట్టుబాటు. ఒక బత్తకు ఒక గింత బుడ్డికి రెండు వేల రూపాయలు మేడం. ఒక బుడ్డి ఒక బుడ్డికి రెండు వేల రూపాయలు రెండు వేల రూపాయలు పెడితే ఒక దాదాపు వారానికి మూడు సార్లు కుట్టుడు అవుతుంది, మూడు తీర్ల మందు అంతే మేడం.
ఇక్కడ మనతో ఇంకొంతమంది రైతులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఇంత కష్టపడి మేము పండించిన పంట మాకు ఎక్కువ ధర కూడా అవసరం లేదు, పద్దెనిమిది నుంచి ఇరవై వేలు ఇచ్చినా చాలు అని చెప్తున్నారు. కానీ మార్కెట్లో ఇరవై మూడు వేలు చెప్తున్నప్పటికీ ఇక్కడ మార్కెట్లోకి వచ్చి చూస్తే రైతుల దగ్గర పద్దెనిమిది వేలు కాదు పదిహేను వేలు కూడా లేదు. ఒక్కొక్క రైతుకు పదమూడు వేలు కూడా ఇచ్చిన దాఖలాలు ఇప్పుడు మనతో చెప్తున్న వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది రైతులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఇరవై నా ఇరవై నాలుగు వేలు పడ్డది. ఈ సంవత్సరం మార్కెట్కు నేను కాయేసుకొస్తే నా ఎకరంలో వెళ్ళింది ఇరు పద్దె పది పన్నెండు బస్తాలేమో తాలుగా వెళ్ళింది, ఆరు బస్తాలు మేలుగా వెళ్ళింది. ఆ ఆరు బస్తా ఆరు బస్తాల మేలుగా వెళ్ళి మార్కెట్కి తీసుకొస్తే నాకు ఎంత రేటు పడ్డదంటే పదివేల ఐదు వందలు పడ్డది.
మరి అక్కడ మార్కెట్లో ఇరవై మూడు వేలు చెప్తున్నారు కదా,
మరి ఎవరు తప్ప? అది గవర్నమెంట్ తప్ప, పండించడం మా తప్ప.
మనదే తప్పు,
ఎవరిని అడగాల మేము? ఎవరిని ప్రశ్నించాలి?
రైతుది తప్పు.
ఎవరు ప్రశ్నించాలా? ఎవరితో కొట్లాడాలా మేము?
నేను రెండు ఎకరాల తోట పెట్టిన మేడం, ఇప్పటికే ముప్పై సంవత్సరాలు యాభై సంవత్సరాలు అవుతుంది అనుకో.
సన్నాసం మార్కెట్కి వస్తే.
నా నేను వ్యవసాయం పట్టిన కానుంచి నేను తోట పెట్టుకుంటాను. నా ఏట మంచిగా ఇప్పుడు నాలుగు సంవత్సరాల సంది ఇదే నష్టం జరుగుతుంది, ఇదే నష్టం ఇట్టనే. రైతుల మేము ఎట్లా బాగుపడాలి? మేము ఏ ఏ రకంగా ఏం చేయాలి? ఇగో చేతులు కాయలు కాసినాయి. ఆడోళ్ళం మొగోళ్ళం కష్టపడి ఎద్దులను వ్యవసాయాన్ని తెల్లందాకా నీళ్లు నిప్పులు పాములను తేళ్లను తొక్కుకుండా పోతున్నాం మేము, అయినా మాకు లాభం లేదు.
ఇవాళ మీరు ఎంత ఎన్ని ఎన్ని పని ఎంత తీసుకొచ్చారు?
ఇవాళ రెండు ఎకరాల తోట వేస్తే మూడు బత్తాలు అయింది మేడం, మూడు బత్తాలు అయింది. Three four one five four one మూడు
ఇప్పుడు కింటా మీరు అమ్మారా? కింటాకి ఎంత వచ్చింది ధర?
మాకు కింటానికి ఇలా పన్నెండు వేల ధర వచ్చింది. మేము ఎట్లా బతకాలి? ఆగో గందు గురించి రైతుల ఆవేశన అంతే ఉంటుంది.
ఆవేదన చెప్తే మీకు.
విన్నారు కదా, ఇది పరిస్థితి. మార్కెట్లో అధికారులు కింటాకి ఇరవై మూడు వేలు పలుకుతుందని చెప్పినప్పటికీ నిజానికి లోపల మార్కెట్లో అయితే రైతులకి కింటాకి పదివేలు, పన్నెండు వేలు, పదిహేను వేలు కూడా ఇవ్వని పరిస్థితి. అంటే రకాన్ని బట్టి ఉంటుంది కానీ మా కాయలు మంచిగా ఉన్నప్పటికి కూడా గిట్టుబాటు ధర లేదు. మేము సంవత్సరం పొడుగుతా కష్టపడి ఎంతో ఆశతో మార్కెట్కి వస్తుంటే మాకు తగ్గ ఫలితం రావట్లేదు. మాకు కనీస వేతనం అంటే కనీసం ధర గిట్టుబాటు కూడా ఇవ్వట్లేదు అని చెప్పి రైతులైతే ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. మొత్తానికి బయటికి ఇరవై మూడు వేలు పలుకుతున్నప్పటికీ రైతులు క్షేత్రస్థాయిలో అయితే రైతులకైతే తక్కువ ధర పలుకుతుంది, పదివేలు పన్నెండు వేలు వరకే ఉంది. మంచిగా ఉంటే ఇక పదిహేను వేలు అంటున్నారు. కానీ మేము కష్టపడ్డదానికైతే ఫలితం లేదని చెప్పేసి రైతులైతే ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. గవర్నమెంట్ ఆలోచించి మా కోసం కనీసం గిట్టుబాటు ధర ఇరవై వేలు ఇచ్చినా చాలు అంటూ రైతులైతే బాధ వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ RTV. Over to studio.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.